ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మన్ మహాజగత్వతతి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలితాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళకి ఈ జనవరి నుంచి పన్నెండు వరకు రాసుల వరకు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉంది, వాళ్ళ నామ నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ నక్షత్ర ప్రభావం ఎలా ఉందో అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. కాబట్టి ముఖ్యంగా మనకి ఈ కొత్త సంవత్సరమున అందరికీ హారి ఆరోగ్యాలు, మనశ్శాంతి, విద్య, ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోయదొర బిఎల్ శ్రీనివాసరాజు గారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్. ఓం నమ శివాయ. మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా అదృష్ట యోగం, గణిత యోగం, లక్ష్మీ యోగము. యోగ నక్షత్రములో చూసుకుంటే మృగశిర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా, పునరస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో అయి రెండు, రాజపూజితలో నాలుగు, అవమానంలో మూడు. మరి ఈ రాశి వాళ్ళు మనస్తత్వము, ఆలోచన యోగము ఇలా జాతకములో చూసుకుంటే శనిలో నుంచి కుజుడు అనేది కనబడుతున్నాడు. శని, కుజుడు ఈ రెండు యోగాల నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే ఈ రెండు గ్రహాలు వీళ్ళని ఘోషిస్తున్నాయి. ఈ రెండు గ్రహాలు వీళ్ళని ఘోషించిన దాని వలన ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆలోచన, ఐడియా, ఆలోచనలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. చూస్తే అమాయకులు మాదిరిగా ఉంటారు, కానీ పెద్ద పెద్ద తెలివితేటలు, పెద్ద పెద్ద ఆలోచనలు ఇలా మైండ్లో ఉంటాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరమున వీళ్ళకి కొన్ని అద్భుతమైన పనులు, అద్భుతమైన ఉద్యోగాలు, అద్భుతమైన విదేశాల ప్రయాణాలు చేయాల్సిన పనులు, డెవలప్మెంట్ కావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా చేతి కాడికి రావటం, చేజారిపోవటం అలాంటివి కొన్ని జరుగుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే దోస్తానం అనేది ఎక్కువగా ఉండకూడదు వీళ్ళకి. ఫ్రెండ్షిప్, దాంతోపాటు యోగం నక్షత్రంలో చూసుకుంటే కళ్యాణ గడియలు, మ్యారేజ్ కాని వాళ్ళందరికీ ఈ సంవత్సరంలో ఈ రాశి వాళ్ళకి కళ్యాణ ప్రాప్తి యోగము మంచి అద్భుతంగా జరిగే యోగాలు కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో ఎలాంటి అవకతవకలేం లేవు. మరి విద్యారంగంలో చూసుకుంటే కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మానసికంగా ఇబ్బంది పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, కుటుంబంలో ఆర్థిక బాధలు, కుటుంబంలో కొంచెం మనశ్శాంతి లేకోకుండా ఉండటం, తర్వాత కొన్ని రుణబాధలు, రుణబాధల వలన కుటుంబంలో ఒకరికి ఒకరికి ఒక అండర్స్టాండింగ్ లేకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి నాగదోషం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఆ నాగదోషం వలన వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా చేతి కాటికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. సాయం చేస్తాను అంటారు, మనకు సాయం చేయరు. మనకు సాయం చేయకపోయినా బాధ లేదు, కానీ మనల్ని ఎన్నుపోటు పొడుస్తారు, ముందు పోనిచ్చి వెనక దెబ్బతీస్తుంటారు, మన గురించి లేనిపోయినవి అన్నీ చెబుతుంటారు, మన మాటలన్నీ డైరెక్షన్ అన్నీ ఏరియా వాళ్ళకి చెప్పి మనల్ని ఇబ్బంది పెడుతుంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొన్ని ఇబ్బందులు ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. స్త్రీల నుంచి పురుషులకి, పురుషుల నుంచి స్త్రీలకి కొన్ని లేనిపోయిన చికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి వ్యవసాయదారులకి చూసుకుంటే వ్యవసాయ రంగంలో కూడా చాలా వరకు అభివృద్ధిగా కనబడుతుంది. దాంట్లో వరకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, రాజకీయంలో రాజకీయం ఫలితంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ మంచి మంచి అద్భుతాలు రాబోతున్నాయి ఈ సంవత్సరంలో. మంచి మంచి గౌరవం, మంచి మంచి బిరుదు, మంచి మంచి డెవలప్మెంటు కావలసిన ప్రాప్తి కూడా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా చాలామంది చాలా చాలా విధానాలుగా మీరు అభివృద్ధిగా వచ్చేస్తున్నారు, బాగుపడుతున్నారు. ఇంతకుముందు మా కింద ఉండవలసిన వాళ్ళు ఇప్పుడు పెద్ద స్థాయికి ఎదిగిపోయారు అన్న మీ మీద ఆ కన్ను దృష్టి ప్రభావము ఎక్కువగా కనబడుతుంది. పడ్డవాడు చెడ్డవాడు కాదు కాబట్టి కొన్ని గ్రహాల వలన పడిన దాని వల్ల దానికి సరిదిద్దుకునే విధానం అనేది మనలోనే ఉంది. మనకి తొమ్మిది నవగ్రహాలు తిరుగుతుంటాయి, పన్నెండు రాసులు, ఈ పన్నెండు రాసులు తర్వాత మనకి ముఖ్యంగా మనకి ఐదు శక్తులు. అంటే మనకి ఈ ఐదు శక్తి పీఠాలలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ముఖ్యంగా ఏ కార్యక్రమం చేసినా కూడా మన విషయాలని, మనం చేసే పనులని ఎవరికి పబ్లిసిటీ చేయకూడదు. మరి ఈ నవగ్రహాల దోషం వలన ఈ మిథున రాశి వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, భూమిలో ఉండాల్సిన కొన్ని సమస్యలు కానీ, కుటుంబంలో ఉండాల్సిన కొన్ని ఆర్థిక ఇబ్బందులు కానీ అవి కొన్ని ముడిపడి ఉంటాయి. అవి ఎన్నో రోజుల నుంచి రావాల్సినవి ఇప్పుడు వాళ్ళకి వెలుగులోకి వస్తున్నాయి. అంటే ఆ ప్రాబ్లము తొలగిపోయి మనలోకి సక్సెస్ అయ్యే మార్గము తప్పకుండా అయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి ప్రేమ సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు, మరి మీరు ప్రేమించిన స్త్రీలు మీకు దూరం అయిపోయిన వాళ్ళు, వాళ్ళు మీకు దగ్గరగా అయ్యే మార్గాలు అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీకు కళ్యాణం అయిన వాళ్ళు, కొన్ని కళ్యాణంలో అయిపోయిన తర్వాత ఇడిపోయిన వాళ్ళు, ప్రేమ జంటలు, లేదు ప్రేమ పెళ్లి చేసుకునే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా కొంత ఇడిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు కలుసుకునే యోగం వాళ్ళకి రాబోతుంది. తర్వాత కొన్ని కోర్టు సమస్యలు, కొన్ని పోలీస్ స్టేషన్ సమస్యలు, కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు చాలా వరకు చాలా చాలా వరకు బాధపడుతున్నారా? ఇప్పుడు మంచి ఒక అవకాశం మీకు రాబోతుంది. మరి ఈ అవకాశంలో మీరు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకొని మరి ఆ విధంగా మీరు పోయినట్టుగైతే తప్పకుండా మీ జీవితంలో మీరు అనుకున్నది తప్పకుండా సాధించగలుగుతారు. మీరు అనుకున్న పనులు అభివృద్ధిగా వచ్చి మనశ్శాంతిగా ఉండే మార్గాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా కొంత మనకి ఎంత తెలిసినా కూడా పెద్దవాళ్ళ డైరెక్షన్ కొన్ని తీసుకొని వెళ్తే చాలా వరకు మీకు అభివృద్ధి అనేది అవుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు మంచి శుభటయాలు అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? కాబట్టి మీరు మీరు తెలుసుకోవాల్సిన దాని గురించి మీ పేరును బట్టి మీ జాతకం ఎలా ఉంది, మీ స్థితిగతులు ఎలా ఉన్నాయనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏం జరుగుతుంది, మీ ఒంట్లో ఏముంది, మీ భార్య మీద, మీ కుటుంబం మీద, మీ పిల్లల మీద, మీకు ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది, మరి ఎవరి నుంచి మీకు ప్రాబ్లాలు ఎదురవుతున్నాయి అని మీ స్థితిగతులను బట్టి జాతక చక్ర గణితం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికి ఒక పరిష్కారము, పరమార్థం అనేది ఒకటి దొరుకుతుంది మా దగ్గర. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మేము ఎలాంటి సమస్య అయినా కూడా మేము ఫోన్లోనే మీకు పరిష్కారం చెప్పగలుగుతాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.